Aryavysya officials and professionals association, ఇది ప్యూర్లీ వైశ్య సంస్థ. దీంట్లో మెంబర్స్ అందరూ కూడా దాదాపుగా తొంభై తొమ్మిది percent employees, retired employees, working employees, L I C ఏజెంట్లు, అట్లాగే ఆడిటర్లు, డాక్టర్లు, మరి ఇంజనీర్లు, ప్రొఫెషనల్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మెంబర్లు. మరి వారందరితోటి ఏర్పడిన యాభై సంవత్సరాల క్రితం ఏర్పడింది నర్సరావుపేటలో ఆవోపా. మేము ఈ పుస్తకాల పంపిణీ గవర్నమెంట్ ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు టెక్స్ట్ బుక్స్ ఇస్తుంది, నోట్ బుక్స్ ఇవ్వదని చెప్పి తెలిసింది మాకు. లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి మేము ఈ బుక్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం పెట్టుకున్నాము. ఇది మూడో సంవత్సరం. లాస్ట్ ఇయర్ కూడా మేము గవర్నమెంట్ స్కూల్స్కి ఇరవై స్కూల్స్కి ఇచ్చాము. ఈ సంవత్సరం ముప్పై ఐదు స్కూల్స్కి ఇవ్వాలా. అట్లాగే నాకు పక్కన చుట్టుపక్కల గ్రామాలకు కూడా ఒక మూడు స్కూల్స్కి ఇద్దామన్న కాన్సెప్ట్ తోటి ఈ సంవత్సరం ఐదు వేల నోట్ బుక్స్, ఆరు వందలు దాదాపు ఒక ఏడు వందల పలకలు, ఒక రెండు వేల మంది పిల్లలకి బిస్కెట్ ప్యాకెట్లు ఇద్దామన్న కాన్సెప్ట్ తోటి ఈ సంవత్సరం మేము బిగిన్ చేసాము. మా దాతల సహకారం బాగా అందింది. ఆ దాతలందరికీ కూడా ఆవోపా తరఫున ధన్యవాదాలు.
మాతరం వందే మాతరం. శుభ్రజోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత.
వాసవి మాతకు, వాసవి మాతకు, వాసవి మాతకు. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య డోనరు, దాత అయినటువంటి కడిపమల్లి వెంకట గురవయ్య గారికి, వారి సతీమణి విజయలక్ష్మి గారికి, అలానే వారి యొక్క కుమారులు అంటే ఇప్పుడు పరిచయం అయింది కోడలు కదా, వంశీకృష్ణ కోడలు, నరసరావుపేట పట్టణ బీజేపీ అధ్యక్షులు గారు అయినటువంటి వెంకటేశ్వర్లు గారికి, మా యొక్క సంస్థ ట్రెజరర్ వెంకటప్పయ్య గారు, అలానే మా బ్యాక్ బోన్ మా సంస్థకి మిత్రుడు జిల్లా ప్రసాద్ గారు, అచ్యుతరావు గారు, తర్వాత పున్నారావు గారు, ఈ స్కూల్ హెచ్ఎం గారికి, అలానే టీచర్ టీచర్సు, ఇక్కడ ఉన్న పత్రికా విలేకరులు, మీ అందరికీ కూడా శుభాభినందనలు.
ఓకే, వంశీకృష్ణ ఆస్థానం.
ఫస్ట్ ఈ కార్యక్రమానికి రూపకల్పన జరిగిన విధానం చెప్తాను మీకు. మీ అందరికీ తెలుసు, అటు ఆవోపా అనేటువంటి సంస్థ గత మూడు సంవత్సరాల నుంచి మీకు నోటు పుస్తకాలు అనేవి పంపిణీ చేస్తున్నా ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు. Arya Vysya officials and professionals association కాబట్టి నరసరావుపేట పట్టణంలో ఉన్న ఉద్యోగం చేస్తున్న వాళ్ళు, రిటైర్ అయిన వాళ్ళు, చార్టెడ్ అకౌంటెంట్.